యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అందరికీ నమస్కారం గత రాత్రి సుమారు పదకొండు ముప్పై నిమిషాలకి మదన్పల్లి ఆర్డీఓ ఆఫీస్లో ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది నేను కావాలని ఇన్సిడెంట్ అనే చెప్పాను యాక్సిడెంట్ అని మాట వాళ్ళ ఎందుకంటే మూడు నెల మూడు గంటలుగా ఇప్పుడు మొత్తం సీన్ పరిశీలించినాక అది యాక్సిడెంట్గా మాకు ప్రాథమిక సమాచారం ప్రకారం ప్రాథమిక విచారంలో అది యాక్సిడెంట్ అనిపించట్లేదు అందుకనే నేను ఫైర్ ఇన్సిడెంట్ అయిందని చెప్తున్నా రాత్రి ఫైర్ ఇన్సిడెంట్ అవటం ఆ తర్వాత అక్కడ రాత్రి ఒకటే వాచ్మెన్ అంటే విఆర్ఏ ఒక ఆయన ఉన్నాడు రమణయ్య గారు ఆయన ఒక్కడే ఉండి ఆయన రిపోర్టింగ్ ఆఫీసర్ చెప్పడం తహసీల్దార్ చెప్పడం తహసీల్దార్ గారు చేయటం అదేవిధంగా వారి ద్వారా ఫైర్ సర్వీస్ వాళ్ళకి తెలిసి డిఎఫ్ఓ వాళ్ళు రావటం జరిగింది అంటే ఫస్ట్ జరిగిన ఇన్సిడెంట్ ఇది అయితే ఇన్సిడెంట్ తెలిసినాక ఇక్కడికి ప్రస్తుతం అంటే నిన్నటి వరకు పనిచేస్తుంటే ఆర్డీఓ హరిప్రసాద్ గారు రావడం జరిగింది కానీ ఆయన వెంటనే కలెక్టర్ గారికి ఏమీ ఇన్ఫామ్ చేయలేదు ఒకటి తర్వాత ఫైర్ ఎక్కడైతే వచ్చిందో ఫైర్ ఇన్సిడెంట్ ఎక్కడైందంటే అది ప్రొబిటెడ్ ల్యాండ్స్ సంబంధించి ట్వంటీ టూ ఏ సెక్షన్ ప్రకారం కొన్ని ల్యాండ్స్ని ఇవ్వాల్సినటువంటి ఆ సెక్షన్లో జరిగింది అంటే ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి క్రూషియల్ క్రిటికల్ సెక్షన్ అది ఆర్డీ ఆఫీస్లో చాలా క్రిటికల్ సెక్షన్ అంటే ఎక్కువ అవకతవకలు జరిగే అవకాశం ఉన్నటువంటి సెక్షన్ అది అంటే పొరపాటు జరిగే అవకాశం ఉన్నది ఫెవరెటిజం చూసే అవకాశం ఉన్న సెక్షన్లో ఫైర్ ఇన్సిడెంట్ జరగడం ఇది ప్రత్యేకంగా కొంత అనుమానాలకి తావిస్తూ ఉన్నది ఆ తర్వాత లోపల ఉన్నటువంటి కొన్ని ఫైల్స్ ఖాళీ ఉన్నాయి అది ఎటు నుంచి ఫైల్ వచ్చిందని చెప్పి చూడటం జరిగింది పక్కనే సబ్స్టేషన్ ఉండటం వలన మేము ఎలక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అంటే సదరన్ పవర్ డిస్కంపాలతో అయితేనేమి అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్తో కూడాను విచారించడం జరిగింది వారు చెప్పిన దాని ప్రకారం బయట నుంచి బయట నుంచి లోపలికి వచ్చి షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదు అని అంటే పక్కనే స పక్కనే సబ్స్టేషన్ ఉంది కాబట్టి ఓల్టేజ్ ఫ్లక్చువేషన్స్ ఉండవు అదేవిధంగా కొద్ది రోజులుగా ఫ్లక్చువేషన్ లేదన్న విషయం కూడా మీరు గమనించారు అంటే రికార్డ్స్ అంతా ఉంటుంది వాళ్ళ దగ్గర ఆ రికార్డ్ ప్రకారం వోల్టేజ్ ఫ్లక్చ్యుయేషన్ అయిపోయి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అంటానికి అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి దాదాపు కనపట్లేదు బయట నుంచి అయితే అసలు అవకాశం లేదు సరే ఇంటర్నల్గా ఏమైనా అయ్యే అవకాశం ఉందా చూస్తే ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రాథమికంగా అది కూడా జరిగినట్టుగా అనిపించట్లేదు అంటే లోపల జరిగినట్టుగా అనిపించట్లేదు ప్రస్తుతానికి ఇది ఆ విచారణ చాలా జరగవలసి ఉన్నది ప్రస్తుతం ప్రాథమికంగా తెలిసిన విషయం ప్రకారం అనేక అనుమానాలకి తవ్వు వస్తున్నది ఇకపోతే ఆడివో గారికి రాత్రి తెలిసినప్పటికీ ఈ మీడియా కలెక్టర్ గారిని తర్వాత రాత్రి రెండు గంటలకు ఇన్స్పెక్టర్ సీన్కి వచ్చి చూసి వాళ్ళ డిఎస్పీకి కానీ ఎస్పి కానీ చెప్పకపోవటం ఇవి కూడా అనుమానాలు తాపిస్తూ ఉంది నిన్న ఆదివారం నాడు ఎవరి పర్మిషన్తో వాళ్ళు రాత్రి పదిన్నర వరకు కొద్దిమంది పనిచేశారు ఇక్కడ అది కూడా ఏ సెక్ష ఎందుకు పనిచేశారు ఆ సెక్షన్లో ఫైల్స్ ఎందుకు డీల్ చేశారు అనే విషయం కూడా విచారించాల్సి ఉంది ట్వంటీ టూ ఇయర్ సెక్షన్ ప్రకారం ప్రొబైటెడ్ లిస్టులో నుంచి కొంత ల్యాండ్ని బయట తీసేయడానికి ప్రయత్నంలాగా అనిపిస్తున్నది ఇవన్నీ కాకుండా రెండు మూడు ప్రత్యేకంగా మాకు అనుమానాలు వస్తున్న విషయం ఏంటంటే ఆర్టీఓ ఆఫీసులో ఒక కిటికీ ఒక విండో బయట అగ్గిపుల్లలు కనిపిస్తున్నాయి మ్యాచ్ స్టిక్స్ ఫ్రెష్గా ఉన్నాయి అది ఎప్పుడో నెల రోజులకి రెండు నెలలకి పడిపోయేది కాదు ఫ్రెష్గా ఉన్నటువంటి మ్యాచ్ స్టిక్స్ కనిపిస్తున్నాయి అది కాకుండా కొంచెం దూరంలో ఆర్టీఓ ఆఫీస్ ప్రెన్సెస్లోనే కొంచెం దూరంలో అంటే కాలిపోతే బయట ఇసిరేస్తే అక్కడే పడి ఉంటాయి ఫైల్స్ కానీ కొంత దూరంలో అంటే సుమారుగా ఒక యాభై అడుగుల దూరంలో ఇంకా కొన్ని ఫైల్స్ కాలుతూ ఉన్నాయి వాటిలో ఒక ఫైల్ నేను చూశాను దాంట్లో క్లియర్గా పిటిషనర్ చెప్పిన దాని ప్రకారం ఈ పర్టికులర్ ల్యాండ్ని ట్వంటీ టూ ఏ కంప్యూటర్ లిస్ట్ వచ్చి బయటికి తీయడానికి అనుమతి వలసగా కోరుతున్నాము అన్న ఫైల్ కాలుతుంది సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవన్నీ చూస్తూ ఉంటే అక్కడ అగ్గి అగ్గిపుల్లాలు కనిపిస్తాం అయితేనేమి ఆ తర్వాత కొంచెం దూరంగా కొన్ని ఫైల్స్ ఇంకా కాలుతూ ఉంటామైతేనేవి చూశాక ఇవన్నీ చూసాక ప్రత్యేకంగా మాకు కొన్ని అనుమానాలకి అనిపిస్తూ ఉన్నది అట్లానే మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ఫారెన్సిక్ లెబోరేటరీ వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం కూడాను బయట షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదు లోపల కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదని చెప్తారు ఎందుకంటే అక్కడ వైర్లు కాలిపోయినప్పుడు బయట పైన ఉండేటువంటి ఇన్సులే ఇన్సులేషన్ అంటారు లేదా ఎనామిల్ అంటారు అది కాలిపోయింది కానీ లోపల వైర్ అంతా కాలిపోయింది నార్మల్ షార్ట్ సర్క్యూట్ మొత్తం కాలిపోద్ది అది కాలేదని చెప్పి తెలుస్తూ ఉన్నది ఈ సందర్భంగా ప్రత్యేకంగా చెప్పాలకూడదు ఏంటంటే ఇటువంటి ఫైర్ ఇన్సిడెంట్స్ అయితేనేమి చిన్న చిన్నటువంటి ఆధారాలు మూసేయాలని సాక్ష్యాలు తారుమారు చేయడానికి కొన్ని ప్రయత్నాలు కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి ఇది మన దృష్టికి వచ్చింది ఈ మధ్యన విజయవాడలో కరకట్ట మీరు కొన్ని ఫైల్స్ కాలు పెట్టారు దాని మీద కూడా ఫైల్ దర్యాప్తు జరుగుతూ ఉన్నది సో ఈ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది పోలీసు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము ఈ విషయంలో పబ్లిక్కి మేము చేసే అప్పీల్ ఏమిటంటే దయచేసి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే మాకు తెలియజేయండి అది జిల్లా కలెక్టర్ ఆఫీస్కి కానీ జిల్లా ఎస్పీ ఆఫీస్కి కానీ లేదా వన్ వన్ టూకి వన్ వన్ టూ నెంబర్ డైలాండ్ ఉండేది దానికి చేసినా వన్ వన్ టూ చేసినా అక్కడికే వస్తుంది మీరు దానికని ఫోన్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము ఎవరైతే చెప్పారో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతాము దయచేసి పబ్లిక్ కూడాను రిక్వెస్ట్ చేస్తున్నాము ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి అదేవిధంగా ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగినా కూడా చాలా సీరియస్గా దర్యాప్తు ఉంటుంది ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు అది ఏ పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ ఇంకో వాళ్ళు కానీ ఇంకో వాళ్ళు కానీ మంచి వాళ్ళు కానీ చెడ్డవాళ్ళు కానీ ఎవరు అనుకోరుకోండి మీరు మంచి వాళ్ళు అనుకుంటున్నాడు కానీ చెడ్డ వాళ్ళు అనుకుంటున్నాడు ఎవరైనా కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలేదు లేదు ఇది మాత్రం ఖచ్చితంగా స్పష్టం చేస్తూ ఉన్నాము అదేవిధంగా పబ్లిక్ కూడాను ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి తెలియజేయండి ఈ సందర్భంగా మేము ఒక పది టీమ్స్ ఫామ్ చేశాము ఈ ఇక్కడ లోపల ఉన్న సీసీటీవీలు కూడాను సీసీటీవీ కెమెరాలు కొద్ది రోజులు పనిచేయట్లేదు అన్నారు కానీ బయట ఉన్నటువంటి కెమెరాలు అయితేనేమి చెక్ చేయడానికి తర్వాత ఎవరినైతే మేము కొంతమంది అనుమానిస్తున్నామో వారిని ఇంటరాగేట్ చేయడానికి తర్వాత ఈ ఫైల్స్ అన్నీ తీసుకొని పంచనామాజీ మొత్తం స్క్రూటనైజ్ చేయడం అదే కలెక్టర్ గారి సహాయంతో ఏ ఫైల్ ఏమిటి అన్న విషయం తెలుసుకోవడానికి వీటన్నిటి కూడాను ప్రస్తుతానికి ఒక పది టీమ్స్ పెట్టాము దానికి జిల్లా అడిషనల్ ఎస్పీ రాజ్ కమల్ గారిని చీఫ్ ఐఓ కింద పెట్టి ఆయన కింద అనేక మంది ఇన్స్పెక్టర్లు డిఎస్పీలు పెట్టాము బయట నుంచి కూడా కొంతమంది డిఎస్పీలు ఇన్స్పెక్టర్లు తీసుకొచ్చున్నాము జిల్లా వాళ్ళు కాకుండా వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన బాధ్యతలు అప్పగించి ఇన్వెస్టిగేషన్ చేస్తాము పరిస్థితిని బట్టి రేపెల్డ్లో అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి నాకు నాతో పాటు సిఐడి చీఫ్ కూడా ఉన్నారు రవిశంకర్ అయినారు గారు అవసరాన్ని బట్టి సిఐడికి ట్రాన్స్ఫర్ చేయాలా లేదన్న విషయం కూడా దాన్ని పరిశీలించడం జరుగుతుంది ఇప్పటివరకు ఇంకా అదుపులో తీసుకుంటే విచారించాలి అందులో మన వాళ్ళే స్టార్ట్ చేశాము నాకు టీమ్స్ మాట్లాడుతున్నాయి అందరూ తెలుసు అన్ని విషయాలు వస్తాను బయటకి ఎగ్జాక్ట్ అందుకే నేను మీకు చెప్పగలిగిన విషయాలన్నీ చెప్పేశాను ప్రాథమిక విచారాల్లో చెప్పగలిగిన విషయాలు మాత్రం చెప్పాను కొంచెం తీస్తే బయటకు వస్తాను ఎందుకంటే ఇవన్నీ తీస్తే చూస్తూ ఉంటే ఆ సక్షల్లో ఎందుకు జరిగింది నేను చాలా క్లియర్గా చెప్తున్నా ఫైల్ ఎక్కడైనా కాలిపోతే కాలిపోతున్న ఫైల్ బయటికి తీసేసినప్పుడు కిటికీలో వచ్చి దగ్గరలో పడుతుంది యాభై అడుగుల దూరంలో వేరే హీప్ ఆఫ్ ఫైల్స్ ఉన్నాయి అవి కాలుతా ఉన్నాయి అది నేను వచ్చినప్పటికీ నిపెద్ద లేదు కానీ మా ఎఫ్ఎస్ఎల్ టీం వచ్చేటప్పటికి ఫారెన్సిక్ సైన్స్ లెబొరేటరీ వాళ్ళ టీం వచ్చేటప్పటికి ఇంకా కాల్తనే ఉంది సార్ మీరు ఎందుకు ఇలా జరుగుతుంది అంత దూరం తీసుకెళ్ళి పడాల్సిన అవసరం లేదు పడేస్తే దారి అంత పడేయాలి కదా కొన్ని ఎక్కడ కొన్ని ఎక్కడ పడాలి అలా కూడా దూరంగా తీసుకెళ్ళి పెట్టారు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి బీర్ బాడీలో అది పెద్ద విషయం చూస్తాం ఆయన్ని ఎవరు చేస్తుంటారు మొత్తం తీస్తాం బయట పోసి తగలబెట్టారు పెట్రోల్ రావడానికి ఖచ్చితంగా చూసుకుంటామండి ఖచ్చితంగా చెప్పా కదా ఇన్స్పెక్టర్ ఎస్పీ చెప్పలేదు డిఎస్పీ చెప్పలేదు ఆర్టీఓ గారు కలెక్టర్ చెప్పలేదు ఇవన్నీ చూస్తా ఉంటే కొంచెం అనుమానంగా ఉంది అలసత్వం కనిపిస్తుంది అలసత్వం కనిపిస్తుంది అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇలాంటి ఏం చేయాల పర్లేదు వాళ్ళే అనేటువంటి భావం ఎవరికైనా అధికారులకు ఉన్నట్టయితే మొత్తం తీస్తే బయటకి వస్తుంది కదా అంటే మనం ట్రీవాడే మనం కుట్ర అని చెప్పలేము లేదా యాక్సిడెంట్ అని చెప్పి యాక్సిడెంట్ కాదు అనిపిస్తుంది ఎక్కువ ఆధారాలు కనిపిస్తున్నాయి అన్ని బయటకు వస్తాయి ఇంకా ఎందుకంటే ఫారెన్సిక్ సైన్స్ టీం వచ్చింది ఫారెన్సిక్ టీమ్ వచ్చింది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు అదే మొత్తం మన జనరల్ ఇన్వెస్టికేషన్తో చేశాక అన్ని పెట్టేస్తున్న రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అంటే పలమేరు కావద్దు కుప్పం కావద్దు ఇవన్నీ అప్పుడు ఏర్పాటుకు ముందు ఆ పైర్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి మరి ఆ పై ఇక్కడ ఉన్నాయి పాతవే ఉన్నాయి కుప్పంగా అవ్వదు పలం మీరు కావచ్చు అదే ఆ విరాళాలు అన్ని తీసుకుంటాం అన్ని వివరాలు వస్తాయండి ఎందుకంటే ఒక పూర్తి వివరాలు తెలియదు కలెక్టర్ ఉన్నారు కారు మీరు కరెక్టర్ అన్నీ అన్ని ఉన్నాయి ఇక్కడ కొన్ని ఫైల్స్ ఇక్కడే ఉన్నాయి ఈ ఆఫీస్లో ఉన్నాయి తెలుస్తూ ఉంది తొమ్మిదవ మీరు చెప్తున్నారు కదా పేపర్లు కూడా వచ్చింది తొమ్మిది వందల ఎనభై ఎకరాల నుంచి వచ్చింది అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్ని బయటికి వస్తాయి అందుకే అందుకే చెప్తుంది ఏంటంటే రాగానే సీన్కి వచ్చేసి ఫలానా అని చెప్పడం అనేది కరెక్ట్ కూడా కాదు లెట్ అస్ టేక్ సమ్ టైమ్ అందుకే మేము మీరు రాగానే మీతో మాట్లాడుకుంటూ ముందు పోయి సీన్ అంతా చూసి అన్ని వివరాలు ఆలోచించుకొని మాకు కొంతవరకు నిర్ధారణకు వచ్చి అవి చెప్తున్నాము నిర్ధారణకు రాని విషయాలు లేదా మీకు చెప్పకూడని ఇవాడే చెప్పకూడని విషయాలు ఇప్పుడు చెప్పాం ఎప్పుడు అవసరమైతే రేపు కానీ రెండు కానీ విషయాలు చెప్తాం ఇవాళ ఏంటంటే ఇవన్నీ మీకు ఆల్మోస్ట్ రికార్డులో వచ్చేసే విషయాలు మీరు అయితే రేపు అయితే చెప్పా అని తప్పించి కొన్ని విషయాలు ఇవాళ చెప్పలేము చెప్పకూడదు

ప్రొస్తాట్ బర్ స్వయంగా ముఖ్యమంత పెర్ఫెక్షన్ చేస్తున్నారు. మిర్ట్ అప్డేట్ కరెక్ట్. సార్ సార్ అంటే ప్రస్తుతానికి ఉన్న టీమ్స్ పీట్ ఉండే ఓసాని బట్టి సేడికి ట్రాన్స్‌ఫర్ చేస్తాం. అక్కడ బట్టి ఫాలో చేయడం రేపు రేపు కూడా మీకు ఇక్కడే ఫీల్డ్ చేసి రేపు రేపు కదా. ఓకే సార్ రేపు కూడా ఫాలో అదే మీరు ఉంటే మేము ఉండాలి కదా అందువల్ల బిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి